ఝాన్సీ అయితే అభి దగ్గరకు వచ్చి అభితో ఇలా అంటూ ఉంటుంది. ఏంటి అభి ఇది ఇది అస్సలు పద్ధతిగా లేదు. మనం ఎక్కడ ఈ ఊరు వదిలి ఎక్కడికైనా వెళ్ళిపోదాం అభి అని చెప్పి అంటూ ఉంటుంది. అది విని అక్కడ ఉన్న అభి అయితే ఏంటి ఏమైంది ఝాన్సీ అని చెప్పి అంటూ ఉంటాడు. ఏంటి నేను ఆ బాబీకి ఎంత చేస్తున్నా సరే తను అమ్మాయి మేడం అమ్మాయి మేడం అంటూ అమ్మాయి మేడంనే కలవరిస్తున్నాడు. ఇండైరెక్ట్గా నన్ను వద్దు అని అంటున్నాడు. నాకైతే మాత్రం చాలా చిరాకుగా ఉంది అభి, ఏం చెయ్యాలో నువ్వే చెప్పు. మనం ఈ ఊరు వదిలి ఈ సిటీ వదిలి వెళ్ళిపోదామని చెప్పి అంటూ ఉంటుంది. అది విని అభి అయితే ఎందుకు అలా అనుకుంటావు జాను అని చెప్పి అంటూ ఉంటాడు. అది కాదు, పదే పదిసార్లు అమ్మాయి మేడం అమ్మాయి మేడం అని అంటూ ఉంటే నాకు ఎలా ఉంటుంది చెప్పు. ఇంత చూస్తున్నాను తను కళ్ళు తెరవక ముందు నుండి చిన్నప్పటి నుండి నేను బాబీని ఇంతవరకు పెంచాను. ఆ పెంచిన దానికైనా సరే విలువ ఇవ్వాలి కదా అని చెప్పి అభితో ఝాన్సీ చెప్తూ బాధపడుతూ ఉంటుంది. అది చూసి అభి అయితే ఏం మాట్లాడలేక అలా మౌనంగా ఉంటాడు. ఏంటి చెప్పేది అర్థమవుతుందా? మనం ఈ ఊరు వదిలి వెళ్ళిపోదాం, అమ్మాయి మేడంకి దూరంగా వెళ్ళిపోదాం అని చెప్పి ఝాన్సీ అభితో అంటుంది. అది విని అభి ఒక్కసారిగా షాక్ అయిపోయి అలా మౌనంగా ఉండిపోతాడు. ఎందుకు ఝాన్సీ ఇలా అనుకుంటుంది? అయినా బాబీ కూడా అమ్మాయి మేడంనే ఎక్కువగా తలుచుతాడు. ఈ ఝాన్సీ ఇలా అనడంలో తప్పులేదు అని చెప్పి అభి అయితే తన మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక ఝాన్సీ చెప్పినట్లుగా అభి వింటాడా? If you like this video please like, share and subscribe.